మరోసారి అంతం రానే ఉంది. అప్పుడు ఎలా ఉంటుంది? అగ్ని గంధకాలు. మొన్న జరిగింది సత్యం, రేపు జరగబోయేది కూడా ఆ దుర్గతి మనకు పట్టకుండా నేడే రక్షణ దినము ఇదే మిక్కిలి అనుకూల సమయం చెప్పబడిన లేఖనం ప్రకారం దేవుడు కృప ద్వారా మనల్ని ఆయన వద్దకు ఆకర్షించుకున్నాడు. మనం కూడా నోవహుకు చెందిన రీతిగా బండ మీద ఆ దినము రానే ఉంది. దేవుడు ప్రకటించిన రీతిగా నోవహు కాలంలో జలప్రళయం వచ్చింది. బహుశా ఇది తెట్టు వలె నీటి మీద తెట్టు తేలుతుంది. అలా ప్రజలందరూ కూడా ఈత వచ్చిన వాళ్ళంతా కూడా ఆ వాడ చుట్టూ కూడా ఈదుకుంటూ, అయ్యా నోవహు గారు, నోవహు గారు, ఒకసారి తలుపు తీయండి, మేము కూడా వస్తాము. లేఖనం తెలుస్తుందంటే ఆయన మూయగా ఎవడును ఆడు తెస్తే ఎవరు? లేఖనం అందుకే రాయబడి ఉంది. జాగ్రత్త సుమ, రక్షింపబడని వాళ్ళు, లోబడని వాళ్ళు, ఏ వయస్సులో ఉన్నా, ఏ పరిస్థితుల మధ్య ఉన్నా కానీ, ఇంకా నిన్ను ఏ బలహీనత అడ్డుకుంటుందో, వాడలో ఉన్నావా, వాడ కెలుపులో ఉన్నావా, వీదుకుంటున్నావా, వీదుతున్నావా, నీటి మీద సముద్రపు ఆ పొంగినప్పుడు వీదుకుంటూ ఆ వాడ దగ్గరికి వచ్చి తలుపు కొడుతున్నారు. I mean వాడను కొడుతున్నారు, తలుపు అందట్లేండి, ఎక్కడో చాలా ఎత్తుది, 3 అంతస్తులు భవనం అది, అంటే వాడ 3 అంతస్తులు, అవునా? నీటిలో అప్పటికే తేలిపోయింది. ఎక్కడుంది అది? అరారాత్ కొండల మీద ఉంది. కొన్ని వందల అడుగులు ఎత్తు, వేల అడుగులు ఎత్తది. ఒకవేళ ఈదారు అనుకుందాం, వాడని కొడుతున్నారు, క్షమించండి నన్ను, అది నా వశంలో. ప్రియుడా, సమయం మించిపోగానే ఈరోజైనా వాడలోకి రా. వాడలో ఉన్నామని భ్రమిస్తూ ఎక్కడో దేంట్లోనూ మునిగిపోయే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇక్కడ నీ జీవితాన్ని అప్పగించుకోకుండా అలవాటుగా చేయెత్తుతున్నాము. ఇక్కడ బలలో పాల్పొంది నేను ఉన్నానని. మనుషులు బాహ్య రూపాన్ని మాత్రమే చూడగలరు, కానీ దేవుడు మనుషుని యొక్క అంతరంగాన్ని సహితం చూడగలడు. ఒకవేళ మనము బయటికి వెలుపలికి వెళితే, ఇంట్లో ఉంటే, ఇంట్లో ఉన్నా కానీ అదే పరిస్థితి ఉంటుంది. వెలుపలికి వెళితే ఆ వాహనాలు ప్రయాణం చేస్తున్నప్పుడు మనమంతా తలస్నానం చేసి తెల్లని బట్టలు కట్టుకున్న సాయంకాలం లోపులో బయట ఉండే వ్యక్తులైతే బజారు పనుల మీద వెళ్ళనుకుందాం, తప్పక ధూళి మన మీదను మన బట్టల మీదను ఎంత సహజంగా చేరుతుందో అంతే రీతిగా మన బ్రతుకులు కూడా దోషము కనబడుతూ ఉంటుంది. ఆదికాండం 6వ అధ్యాయం 5-6 వచనాలు. 6వ అధ్యాయం.
చెడుతనం భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలో
అది కావాలి. వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహంతో ఎల్లప్పుడూ అలాగైనా మనం మురికి కావచ్చు.
కేవలము
మనం కడగవలసి బలలో పాలు పొందకపోవడము అలవాటుగా కాదు. కానీ O Lord cleanse me with thy precious blood once again. ఈ మాటలు గొప్ప దైవజనులు కూడా చెప్తూ ఉంటారు. రోజు చెప్పారంట ఆయన. నేనే స్వయంగా విన్నాను. ప్రపంచానికి అపోస్తులుగా పిలవబడిన భక్త్ సింగ్ గారు కూడా ఇదే ప్రార్థన చేశారు. చనిపోయే వరకు ఇదే ప్రార్థన చేశారు. ఏమని? మరొకసారి నీ రక్తంతో నన్ను ఏంటి ఈయన పాపాలు చేసి వస్తాడా ఎక్కడైనా? ఇలా మూతి తుడిచేసుకుంటాడే ఏదోటి ఇది తాగి మూతి తుడిచేసుకుని వచ్చి ఉంటాడా? మూతి తుడిచేసుకుంటే లోపల ఉన్న తెలీదా? దేవునికి తెలుస్తుందా? తెలుసా? మూతి తుడిచేసుకుంటే తెలీదా? తెలుస్తుంది. మూతి తుడిచేసుకు కూర్చోవడం ప్రయత్నం చేయొద్దు. ఆయన నా తలంపు కందని దోషము నాలో ఉన్నదేమో మరొకసారి కడుగు. అది విశ్వాస యొక్క లక్షణం, దేవుని పిల్లల యొక్క లక్షణం అది. బలలో కేళ్లకు పూర్వం కూడా ఈ నోవహు వలె, నోవహు గురించి దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. 7వ అధ్యాయం మొదటి వచనంలో నీవొక్కడవే అమ్మా, గట్టిగా చెప్పు, అది సగం తిని
తరము వారిలో నా ఎదుట నీతిమంతుడు.
నువ్వొక్కడవే. What a beautiful comment or witness. సాక్షి ఎంత గొప్పదండి. దేవుడే చూపించి ఎవరైనా ఉన్నారు ఇలాంటి వ్యక్తి? అందుకే వాళ్ళకి నాశనం, ఇది నిత్య జీవం. ఆ నోవహు ఆయన యొక్క సంతతి ద్వారా మనం భూమి మీద ఇప్పటికీ ఆయన ముగ్గురు కొడుకుల నుంచి వచ్చిన వాళ్ళే, ఒక వర్గం మాత్రమే ఇలా దేవుని సంతతిగా పిలువబడుతున్నాం. కాబట్టి నీవు నేను ఎక్కడున్నాం? అలాగున మరొక ఉపద్రవం వచ్చినప్పుడు కొట్టుకుపోకుండా, నాశనం అయిపోకుండా దేవునికి మన ఇల్లు ఎక్కడ ఉంది? మనం ప్రభులో ఉన్నామా లేక ఇసుక మీద కట్టబడినాం? ఎవరు ఇసుక మీద కట్టబడ్డవాడు? ఈయన మాటలు విని ఈయన మాటలు విని వాటి చొప్పున ప్రతివాడు. నీకు భూమి మీద ఏదో అనుకుంటున్నా నువ్వు, ప్రతివాడు అని రాయబడి ఉంది. ఈయన మాటల మీద వాటి చొప్పున లోబడిన వాడు, దేనికి అప్పగించుకోను ప్రతి వాడును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఇంటి మీద కొట్టెను, నాహునేమి చేయలేకపోయింది. ప్రియుడా, మన భవనాలు, మన ఇళ్ళు ఉన్నాయే, గవర్నమెంట్ ఇస్తుంది మనకి, సొంతంగా కూడా చాలా చేస్తాం, సంపాదించుకునే దాచుకుంటాం ఇళ్ళు అవన్నీ.
ఇళ్ళు మనకు అక్కరకు రావు, ధనధాన్యాలు అక్కరకు రావు, వజ్రవైడూర్యాలు మనకి కాపాడలేవు. ఆ ఉపద్రవ దినమున, ఆ ప్రభు దినమని రాయబడిందా? ఏంటి ప్రభు దినం అంటే అర్థం ఏంటి? He comes again. ఆయన వస్తాడు, ఆయన వస్తాడు, మనల్ని అందరినీ తీసుకెళ్ళిపోతాడు. 1000 ఏండ్ల పాలనలో మనం అందరం పాలకులుగా ఉంటాం.